Hi, welcome to TS News. Match number 48, Lucknow Super Giants versus 5 time champion Mumbai Indians జట్ల మధ్యన రేపు లక్నోలో ఈ మ్యాచ్ ఈవినింగ్ 7:30కి జరగబోతోంది. రెండు టీములు కూడా వాళ్ళ వాళ్ళ లాస్ట్ మ్యాచ్లు ఓడిపోయి రేపటి మ్యాచ్కి సిద్ధపడుతూ ఉన్నాయి. ముంబై ఇండియన్స్ అయితే ఢిల్లీ క్యాపిటల్స్ మీద 10 రన్స్ పరాజయాన్ని చవిచూసింది. మొట్టమొదట ఢిల్లీ 257 రన్స్ సాధిస్తే రోహిత్ శర్మ, ఇషాన్ కిషన్, సూర్యకుమార్ యాదవ్ ముగ్గురు ఫెయిల్ అయినటువంటి సందర్భంలో 247 రన్స్ సాధించి పరాజయాన్ని చవిచూసింది. దాంతో దాదాపు వాళ్ళ యొక్క ప్లే ఆఫ్ అవకాశాలు కూడా సన్నగిల్లాయనే చెప్పచ్చు. ఏదో టెక్నికల్ క్యాలిక్యులేషన్స్ అవి కొన్ని కలిసి వస్తే మాత్రమే ముంబైకి అవకాశం ఉంటుంది. మరొకవైపు లక్నో ఈ సీజన్లో ఒక మ్యాచ్ గెలిస్తే ఒక మ్యాచ్ ఓడిపోవటం ఇలాగా జరుగుతూ వస్తోంది. ఈవెన్ లాస్ట్ మ్యాచ్ రాజస్థాన్ రాయల్స్తో జరిగినటువంటి మ్యాచ్లో కెప్టెన్ రాహుల్ అద్భుతమైనటువంటి బ్యాటింగ్, దాంతో 196 రన్స్ సాధించింది. కానీ దానికి ధీటుగా రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్ సంజు శాంసన్ కూడా వీరోచితమైనటువంటి బ్యాటింగ్ చేసి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలబడ్డాడు. 82 runs not out. Stoinis లాంటి ఆటగాడు అవుట్ అయిన తర్వాత కూడా down the order middle order batsmen తోటి కలిసి సంజు తన జట్టుకి విజయాన్ని అందించాడు. ప్రస్తుతం 5th ప్లేస్లో ఉంది. సో రేపు మ్యాచ్ కనుక విజయాన్ని సాధించేట్లయితే ఖచ్చితంగానే అటు ప్లే ఆఫ్ అవకాశాలు వాళ్ళకి మెరుగుపడతాయి. ఇప్పటికే వాళ్ళ ప్లే ఆఫ్ అవకాశాలు చాలా బ్రైటన్గానే ఉన్నాయి. పవన్ కళ్యాణ్ పాపులర్ డైలాగ్ ఒకటి ఉంటుంది, లాస్ట్ పంచ్ మనదైతే ఆ కిక్కే వేరబ్బా అని. సో అట్లాగే లాస్ట్ ఎడిషన్లో వీళ్ళిద్దరూ హెడ్ టు హెడ్ తలబడినప్పుడు ప్లే ఆఫ్లో, ఎందుకంటే అంతకుముందు 4 మ్యాచ్లు ఆడితే మూడిట్లో లక్నో విజయాన్ని సాధించింది. కానీ ఫోర్త్ మ్యాచ్ ముంబై విజయాన్ని అందుకుంది. 182 రన్సే సాధించినా కూడా చక్కటి బౌలింగ్ ప్రదర్శన, పర్టికులర్గా ఆ మ్యాచ్లో మద్వల్ 5 వికెట్స్ తోటి రాణించాడు. సో దాంతో విజయాన్ని నమోదు చేసుకుంది ప్లే ఆఫ్లో ముంబై. కాబట్టి మరొకసారి అదే రకమైనటువంటి యాక్షన్ రీప్లే ఉంటుందా అనేటువంటిది ముంబై ఇండియన్స్ అభిమానుల్లో రేకెత్తుతున్నటువంటి ప్రశ్న. ఈవెన్ నిన్న ఢిల్లీతో జరిగిన మ్యాచ్లో వధేరా సూపర్ ఫామ్లోకి వచ్చాడు. తిలక్ వర్మ ఆఫ్ కోర్స్ చివరిదాకా పోరాడాడు. లాస్ట్ ఓవర్ ఫస్ట్ బాల్ కనుక అతను రన్అట్ కాకుండా ఉండుంటే ఆ లాస్ట్ ఓవర్లో కావాల్సినటువంటి 25 రన్స్ని తిలక్ వర్మ మేబీ సాధించి ఉండేటువంటి వాడు. హార్దిక్ పాండ్యా ఆఫ్ కోర్స్ నిన్న 200 స్ట్రైక్ రేట్ తోటి 46 రన్స్ క్విక్ ఫైర్ సాధించగలిగాడు. కానీ జట్టుకి విజయాన్ని అందించలేకపోయాడు. సో ఓవరాల్గా ఈ రెండు టీములు తలబడినప్పుడు మామూలుగా చూస్తే కనుక ఆన్ పేపర్ లక్నో డామినెన్స్ అనేటువంటిది కనబడుతూ ఉంది. అవుట్ ఆఫ్ 4 3 విక్టరీస్. కానీ లాస్ట్ పంచ్ ముంబై ఇవ్వటంతో ఇప్పుడు మ్యాచ్ చాలా రసవత్తరంగా ఉండేటువంటి అవకాశం కనబడుతోంది. లక్నోకి అఫ్ కోర్స్ స్వయంగా కెప్టెన్ మంచి ఫామ్లో ఉండటం, ఆ తర్వాత Quinton de Kock of course last 2 matches fail అయినా కూడా ఓవరాల్గా మంచి స్టార్ట్ని ఇవ్వగలడు. ఆ తర్వాత down the order Nicholas Pooran ఉండనే ఉన్నాడు వాళ్ళకి. సో డెఫినెట్గానే లక్నోకి కొద్దిగా ప్లస్ ఉంది అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ బుమ్రాని ఎదుర్కొంటూ క్వింటన్ డికాక్ ఎంతసేపు నిలబడతాడు అనేటువంటిది చూడాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే కొంచెం మూవింగ్ డెలివరీస్ని అతను ఆటంలో విఫలం చెందుతూ ఉన్నాడు. ఈవెన్ లాస్ట్ మ్యాచ్ కూడా ఒక డ్రైవ్కి వెళ్ళి లీవింగ్ ఎడ్జ్ ఫస్ట్ స్లిప్లో క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత ఆర్ఆర్తో జరిగినటువంటి మ్యాచ్లో కూడా ఒక ఇన్ స్వింగింగ్ డెలివరీకి ట్రెంట్ బౌల్ట్కి బౌల్డ్ అయ్యాడు, కేవలం 8 రన్స్ మాత్రమే సాధించి. సో ఈ రకంగా బంతి కనుక కొంచెం మూవ్ అయ్యేటప్పుడు అతను విఫలం చెందుతాడు అనేటువంటిది ఆల్రెడీ ఈ ఐపీఎల్ ఎడిషన్లో మిగిలినటువంటి జట్ల బౌలర్లు ప్రూవ్ చేస్తున్నారు. దాని నుంచి కనుక బయటపడేట్లయితే అట్లీస్ట్ ఒక 4-5 ఓవర్స్ డికాక్ నిలబడగలిగేట్లయితే మాత్రం మంచి భాగస్వామ్యాన్ని నెలకొల్పగలడు. ఎందుకంటే Rahul is already in good form. Mumbai bowling అనుకున్నటువంటి విధంగా రావట్లేదు. కొయిజీ మీద వాళ్ళు ఎక్కువ ఆధారపడుతున్నారు, బుమ్రా మీద ఎక్కువ ఆధారపడుతూ ఉన్నారు. బుమ్రా లాస్ట్ మ్యాచ్ ఒక వికెట్ని తీసినా కూడా అది లాస్ట్ ఓవర్లో తీశాడు. అప్పటికే he conceded 35 runs unlike Bumrah. Even Hardik Pandya 2 ఓవర్స్లోనే 41 runs concede చేయడం వాళ్ళని చాలా ఇబ్బంది పెడుతోంది. ఈవెన్ మహమ్మద్ నబీని సరిగా ఉపయోగించుకోవట్లేదేమో అనిపిస్తుంది. As a bowler Nabi is very good allrounder, కానీ ఎందుకో ఈ ఆఫ్ఘనీ ఆల్రౌండర్ని పాండ్యా సరిగా ఉపయోగించుకుంటున్నట్టుగా కనబడట్లేదు. ఈవెన్ బ్యాటింగ్లో కూడా ఎక్కడో నెంబర్ 8, నెంబర్ 7 వచ్చేటప్పటికి అప్పటికే కాగల కార్యం గంధర్వులు తీర్చారు అన్నట్టుగా జరగాల్సినటువంటి డ్యామేజ్ జరిగిపోతూ ఉంది. సో ముంబై రేపు ఖచ్చితంగా ఒక డిఫరెంట్ గేమ్ ప్లాన్తో బరిలో దిగాల్సిన అవసరం ఉంది. అదంతా జరగాలి అంటే కనుక ఆన్ టాప్ రోహిత్ శర్మ నిలబడి ఆడాల్సినటువంటి అవసరం ఉంది. రోహిత్ శర్మ నిలబడి ఆడినప్పుడు చక్కటి బ్యాటింగ్ విన్యాసాన్ని ప్రదర్శించినప్పుడు విజయాలు సాధిస్తూ ఉన్నారు. దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ బెంగళూరుతో జరిగినటువంటి మ్యాచే. ఇషాన్ కిషన్ కూడా దూకుడిని చూపించాల్సినటువంటి అవసరం ఉంది. ఈవెన్ సూర్యకుమార్ యాదవ్ మొదటి 3 మ్యాచ్లు అందుబాటులో లేడు గాయం కారణంగా. ఆ తర్వాత జట్టులోకి వచ్చిన తర్వాత ఒక 2 సూపర్ నాక్స్ ఉన్నాయి, కానీ ఆ కన్సిస్టెన్సీ అనేటువంటిది కొరవడింది even in the sky. Tilak Varma of course is in good form and కన్సిస్టెంట్గా రన్స్ చేస్తూ ఉన్నాడు. సో ఒకవేళ కనుక పవర్ ప్లేని చక్కగా నెగోషియేట్ చేయగలిగేట్లయితే ముంబై ఒక భారీ స్కోర్ సాధించేటువంటి అవకాశం ఉంటుంది. Naveen ul Haq a beautiful bowler లక్నోకి. Mohit Sharma last match runs concede చేసినా కూడా ఓవరాల్గా a threatening bowler. So Lucknow even Ravi Bishnoi is in good form. అందుకని అటు వాళ్ళ బ్యాటింగ్ అండ్ బౌలింగ్ యూనిట్ బలంగా కనబడుతోంది. పర్టికులర్గా రాహుల్ క్యాప్టెన్సీ ఆకట్టుకుంటూ ఉంది. మరొక వైపు ముంబై విజయాలకి పరాజయాలకి ప్రధానమైనటువంటి తేడాగా పాండ్యా క్యాప్టెన్సీ నిలబడుతోంది కాబట్టి రేపు పాండ్యా తన సీనియర్లని కలుపుకొని ముందుకు వెళ్ళి కనుక వ్యూహాల్ని పన్నేటైతే ముంబై విజయం సాధించవచ్చు. కానీ ఎందుకో పాండ్యాలో ఆ రకమైనటువంటిది కొరబడుతోంది. ఈవెన్ లాస్ట్ మ్యాచ్ ఓడిపోయిన తర్వాత తిలక్ వర్మ రన్అట్ని కూడా అతను పాజిటివ్గా చూడకపోవటం అభిమానుల్లో అసహనాన్ని నింపుతోంది. సో వాటి నుంచి బయటపడాల్సినటువంటి అవసరం ఉంది హార్దిక్ పాండ్యాకి. ఇప్పటికే T20 world కప్లో అతన్ని సెలక్షన్ అనేటువంటిది క్వశ్చన్ మార్క్గా ఉన్నటువంటి సమయంలో ఇంకొక 2 రోజుల్లో సెలక్షన్ కమిటీ కూర్చుంటోంది T20 world కప్కి టీంని అనౌన్స్ చేయడానికి. So Hardik Pandya as a captain, as a player తనకి తను ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి ఒత్తిడిలో అయితే ఉంటాడు. దాని నుంచి ఎలా బయటపడతాడు అనేటువంటిది చూడాలి. బట్ ఓవరాల్గా లక్నోకి ఎడ్జ్ ఉంది రేపటి మ్యాచ్లో, ముంబై మీద పైచేయి సాధిస్తుంది అని మాత్రం చెప్పుకోవచ్చు. Thank you. Thanks for watching TS News.